Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం ఇక వీడియోలో వడపలినిలో ఉన్న శివయ్య స్వామి timple.
చెన్నై
ఓం నమః శివాయ మంత్ర జపం ఎలా చేయాలి, మంత్రం ఎందుకంత గొప్పది, పొందే ఫలితాలేమిటి, వీటి గురించి మనం తెలుసుకున్నాం. ఓం నమః శివాయ ఇది మహాశివుడిని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమః శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమేశ్వరుని ఓం నమః శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనము కలిగిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చట. మరి ఈ మంత్రస్మరణ వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వాస్తవాలకి ఓం నమః శివాయ అనే మంత్రంలో నా, మా, శి, వా, య అనే 5 అక్షరాలున్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తాయి. స్మరణ యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీరుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ప్రయోజనాలంటారా? ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఎనలేని శక్తిని ప్రసాదిస్తాయి. దుష్టశక్తులు దరిచేరకుండా కాపాడుతుంది. ఇక డిప్రెషన్. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల మెదడు, శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఒత్తిడి తగ్గించి ప్రశాంతత కలిగిస్తుంది. 108 సార్లు ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు స్మరించడం వల్ల కోపం, ఆవేశం తగ్గుతాయి. జీవితంలో ప్రశాంతత పొందుతారు. అది ఎప్పుడు స్మరించాలి? ఓం నమః శివాయ మంత్రం స్మరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. వేకువజామున స్నానం చేసి కాళ్ళు ముదురుకొని నిటారుగా కూర్చోవాలి. కళ్ళు మూసుకుని జపమాల తీసుకుని ఓం నమ శివాయ మంత్ర జపం మొదలు పెట్టాలి. ఒకవేళ జపమాల లేకపోతే వేళ్ళతో లెక్క పెట్టుకోవచ్చు. ధ్యానం 108 సార్లు మంత్రజపం పూర్తి అయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మీ శరీరం గ్రహిస్తుంది.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.